అంబేద్కర్ సాహెబ్ రాజ్యాంగానికి ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి. అలాగనే ఆ రోజుల్లో కూడా దాదాపుగా రిజర్వేషను బ్రిటిష్ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా తీసుకున్నారు. ఆ రోజుల్లో గాంధీ అడిగారు, మీరు ఎందుకు మంత్రిగా తీసుకుంటున్నారు, స్వతంత్రమే వస్తుందంటే ఆ రోజుల్లో అంబేద్కర్ సాహెబ్ కూడా ఒక అన్నారు, బాబా అంబేద్కర్ సాహెబ్ సార్ రిజర్వేషన్ అనేది ఇక్కడి నుంచే మొదలు పెడతా, నేను తీసుకునేది నా మంత్రి పదవి నాకు నా కొరకు కాదు, లేకపోతే నా సంతోషానికి కాదు, నేను వేరే కాదు, నేను అంబేద్కర్కుగా నేను ఇక్కడి నుంచే నేను రిజర్వేషన్ మొదలు పెట్టాలని తప్ప ముందు నుంచే మొదలు పెడితే మీరు కూడా స్వతంత్రం వచ్చినాక రిజర్వేషన్ ఇస్తారని నేను భావిస్తూ ఇక్కడి నుంచే నేను మంత్రి పదవి తీసుకున్నా అన్న ఆ రోజుల్లో ఆ ఆలోచన విధంగా అన్న మహారాజు ఆయనే. ఇవాళ చిన్న రాష్ట్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఆయన దాదాపుగా ఆ రోజుల్లో స్వతంత్రం వచ్చినాక రాకముందే ఆయన అవన్నీ కూడా ఆయన రాశారు. అందరము కూడా ఒక యూనిటీగా ఉండి సాధించవలసిన అవసరం ఉన్నది. ఈ భారతదేశానికి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పక తప్పదు.